గ్రంథాలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసిన మిత్రులు మదన్ మోహన్ రెడ్డి గారికి, వారి బృందానికి నేను ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో ఈ గ్రంథాలయోద్యమమే ప్రత్యేక ఒక స్వయం పాలన సాధన కోసము, నిజాం వ్యతిరేక పోరాట నిర్మాణం కోసము, అది ఒక రాచరిక వ్యవస్థ వ్యతిరేక పోరాట నిర్మాణం కోసం దోహదపడింది. చాలా కీలకమైనది. ఈ మధ్యన మళ్ళీ ఒకసారి ఇవి కీలక కేంద్రాలుగా పరిణామం చెందినాయి. ప్రతి దగ్గర కూడా పోటీ పరీక్షలకు తయారయ్యే పిల్లలు ఊళ్ళల్లో సౌకర్యాలు లేకపోవటం చేత లైబ్రరీని ఆ కేంద్రాలుగా చేసుకొని అక్కడి నుంచే వాళ్ళ తయారీలకు, వాళ్ళ చదువుకు వీటిని వేదికలుగా మలుచుకున్నారు. చాలా ఈ మార్పు జరుగుతున్న సమయంలో వాస్తవానికి ఒక పాలక మండలి బాధ్యతలు కూడా బాగా పెరిగిపోయాయి. ఆ లైబ్రరీలో కనీస సౌకర్యాలను కల్పించటం, పుస్తకాలను అందుబాటులో ఉంచటం, కావలసిన సమాచారం పిల్లలకు చేరేటట్టు చర్యలు తీసుకోవటం, ఇవన్నీ కూడా ఇవాళటి అవసరాలు. దానికి తగ్గట్టుగా ఒక మంచి లైబ్రరీ బిల్డింగ్ ఉంది ఇక్కడ. ఈ బిల్డింగును సద్వినియోగం చేస్తూ ఈ ప్రాంత యువకులకు మరింత దోహదపడే విధంగా లైబ్రరీని అభివృద్ధి చేస్తారని చెప్పి నేను పాలక మండలిని కోరుతూ, వారు అన్ని విధాలుగా నా సహకారం ఉంటుందని కూడా స్పష్టంగా హామీ ఇస్తున్నాను.
ఈరోజు షాద్ నగర్ గ్రేడ్ వన్ గ్రంథాలయం యొక్క నూతన కమిటీ అనుకున్న పాలక వర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ ఉద్యమకారుడు ఎమ్మెల్సీ కోదండరామరెడ్డి సార్ గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ గారు మధుసూదన్ రెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే ప్రతాపన్న గారు, గౌరవ పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ మనందరికీ తెలుసు, ఇలా గ్రంథాలయాలు ఇవాళ దేవాలయాల కంటే పవిత్రంగా మార్చాల్సిన బాధ్యత ఉంది. స్వతంత్ర ఉద్యమంలో కూడా భారతదేశానికి గ్రంథాలయాల ముఖ్య భూమిక పోషించినాయి కాబట్టి గ్రంథాలయాలు ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలి. ఇలా విద్యార్థులకు ఇప్పుడు పుస్తకాలతో పాటు డిజిటలైజేషన్ చేయాలి కాబట్టి డిజిటల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గ్రంథాలయాలను చాలా ఇంకా అభివృద్ధి చేస్తాం. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో గ్రంథాలయాలు కూడా నూతనంగా నిర్మించబోతున్నాం. పూర్తి అన్ని వసతులతో కూడుకున్న గ్రంథాలయాలు కూడా నిర్మించబోతా ఉన్నాం కాబట్టి పేద విద్యార్థిని విద్యార్థులందరూ కూడా రేపు భవిష్యత్తులో ఏమైనా సివిల్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ, సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ కానీ ఇవన్నీ కూడా జాబ్ మేళకు తట్టుకునే విధంగా కూడా మెటీరియల్ కూడా అందుబాటులో ఉంచడానికి లైబ్రరీలు అన్ని పనిచేయాలని చెప్పి కూడా నూతన కార్యవర్గానికి చెప్పడం జరిగింది, సూచించడం జరిగింది. ఆ దిశగా మేము ప్రయత్నం కూడా చేస్తాం. తప్పకుండా అన్ని పుస్తకాలు, కాంపిటీషన్ ఎగ్జామ్స్ పుస్తకాలు, హిస్టారికల్ పుస్తకాలు, భగవద్గీత లాంటిది, ఖురాన్ లాంటిది, బైబిల్ లాంటిది, అన్ని పుస్తకాలు కూడా గ్రంథాలయాల్లో అందుబాటులో ఉంచడానికి మేమందరం కృషి చేస్తాం.
తెలుపుతూ ఒక విధంగా నా పైన చాలా పెద్ద బాధ్యతనే ఉన్నది. దీన్ని అభివృద్ధి పరచడం ప్రధాన యొక్క లక్ష్యంగా పనిచేస్తున్నాము. గతంలో ఈ యొక్క భవనం లేదు. గత సంవత్సరంలో దీనికి చక్కనైన యొక్క భవనాన్ని కూడా నిర్మించారు.
శేఖర్ సాక్షి.
పైన కూడా ఒక పెద్ద హాల్ ఉంటే ఈ సమావేశం జరుపుకోవడానికి, మన యొక్క కవి సమ్మేళనం జరుపుకోవడానికి, విద్యార్థులకు ట్రైనింగ్ క్లాస్ నిర్వహించడానికి, ఇంగ్లీష్ స్పోకెన్ క్లాస్ నిర్వహించడానికి, అనేక రకరకాల కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఒక హాల్ ఉంటే బాగుంటుంది అని కోరడం మూలకంగా జిల్లా గ్రంథాలయ అధ్యక్షులు గారు మనకు హాల్ కూడా శాంక్షన్ చేసేయడం జరిగింది. మరి వారి యొక్క నేతృత్వంలో గ్రంథాలయం అభివృద్ధి పరచడానికి అనేక ప్రణాళికలు ఉన్నాయి. ఈ సంవత్సర కాలంలో ప్రతి గ్రామంలో రెండు గ్రామాలలో గ్రంథాలను ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాము. అక్కడ ఉన్నటువంటి వాటికి పుస్తక పఠనం అనేది అలవాటు ఈ మధ్య కాలంలో చాలా తగ్గింది. ఈ యొక్క సెల్ ఫోన్ రావడం మూలకంగా పుస్తక పఠనం అనేది చాలా తగ్గిపోయింది. ఈ యొక్క టీవీలకు, సెల్ ఫోన్లకు అలవాటు పడిపోయే ప్రజలు వారి యొక్క దృష్టిని కూడా మళ్లించాలి. ఈ యొక్క గ్రంథ పుస్తకాలు పుస్తకాలు చదవటం మూలకంగా ఎంతో విజ్ఞానాన్ని మనము సమకూర్చుకుంటాం కనుక ఈ యొక్క పుస్తక పఠనంలో చాలా ముఖ్యమైనటువంటిది. ఈ యొక్క టీవీలు చూడటం మూలకంగా, ఆ తర్వాత మనము సెల్ ఫోన్ చూడటం మూలకంగా మన విజ్ఞానం పెరగదు. మనకు జనరల్ పెరగాలంటే కంపల్సరీ గ్రంథాలయాలు అవసరము. మనకు కావాల్సిన సబ్జెక్టు రకరకాల పుస్తకాలు కూడా మన గ్రంథాలలో లభ్యమవుతాయి. అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాల్గొనే విద్యార్థులకు ఈ యొక్క గ్రంథాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి కనుక దాన్ని ప్రోత్సహించాలని సమాజాన్ని కోరుతున్నా. మేము కూడా అదే రకంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.